Tollywood యువ కథానాయకుడు vijay deverakonda తన తదుపరి చిత్రంతో మరోసారి ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాడు. ఆయన నటిస్తున్న కొత్త చిత్రం టైటిల్ను రౌడీ జనార్దనగా ప్రకటించారు. ఈ చిత్రానికి రవికిరణ్ కోలా దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా ఒక హై ఎనర్జీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కనుందని తెలుస్తుంది. ప్రముఖ నిర్మాత దిల్ రాజ్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు మరియు ఇటీవల జరిగిన ఒక ప్రెస్ మీట్లో ఈ టైటిల్ని అధికారికంగా వెల్లడించారు. రౌడీ జనార్దన టైటిల్ ప్రకటనతో ఈ చిత్రం తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్గా నిలవనుందని దిల్ రాజ్ సూచించారు. vijay devarakonda ఈ సినిమాలో కొత్త మరియు తీవ్రమైన పాత్రలో కనిపించనున్నాడని తెలుస్తుంది. ఇది అతని అభిమానుల్లో భారీ ఉత్సాహాన్ని రేకెత్తించింది. ఈ ప్రకటన సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది మరియు అభిమానులు ఈ చిత్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రవికిరణ్ కోలా దర్శకత్వంలో రూపొందిస్తున్న ఈ చిత్రం vijay devarakonda యొక్క డైనమిక్ నటనతో పాటు యాక్షన్ సన్నివేశాలకు ప్రాధాన్యత ఇచ్చే కథాంశంతో రూపొందుతుందని భావిస్తున్నారు. దిల్ రాజ్ వంటి అనుభవజ్ఞుడైన నిర్మాత ఈ ప్రాజెక్టును నిర్మించడం రౌడీ జనార్దన టాలీవుడ్లో మరో బ్లాక్ బస్టర్గా నిలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. vijay devarakonda గత చిత్రాలైన అర్జున్ రెడ్డి ఇంకా గీతా గోవిందం వంటివి అతని వైవిధ్యమైన నటనా ప్రతిభను చాటాయి. ఇప్పుడు రౌడీ జనార్దన్తో మరో కొత్త అవతారంతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాడు. ఈ చిత్రం గురించి మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి. కానీ ప్రస్తుతానికి ఈ టైటిల్ ప్రకటన అభిమానుల్లో సందడి సృష్టించింది.